హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. ధాన్యం కొనుగోలుకు 206 కేంద్రాలు, కలెక్టర్ డాక్టర్ సత్యశారద సంబంధిత అధికారులతో కలెక్టరేట్లో సమీక్ష. ఖచ్చితంగా ఈనాడు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఇంకా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే రైతులకు ఇబ్బందికరంగా కాకుండా ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినప్పుడే త్వరగతిన అది సేల్ అది అమ్మడం కానీ, సో దాన్ని కలెక్షన్ చేయడం కానీ వీలుగా ఉంటుంది. ఎందుకంటే అకాలంగా వర్షాలు పడడంతో మరి ధాన్యం తడిచిపోవడం కానీ ఇవన్నీ ఇబ్బందులు అయితే మొలకెత్తడం, మళ్ళీ ఆరబెట్టడం, ఇదంతా పెద్ద కథ సీన్ సితారం ఉంటుంది. కాబట్టి సో కొనుగోలు కేంద్రాలు చాలా మటుకు రైతులకు అందుబాటులో తీసుకొస్తే రైతులకు ఇబ్బందికరంగా లేకుండా చూసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా గిట్టుబాటు ధర మళ్ళీ బోనస్ కూడా రైతులకు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలి రైతన్నలు. బోనస్ ఎటువైందో, మరి కౌలు రైతులకు ఇస్తా అన్నది ఎటువైందో ఇదంతా ముంగటేయాలి. ఇప్పుడు తాగునీటి కోసం తన్లాట, కాంక్రీట్ జంగిల్గా మారుతున్న నగరాలు, ఆక్రమణకు గురవుతున్న చెరువులు, అడుగంటుతున్న భూగర్భ జలాలు, నీటి గుంతలను విస్మరించిన బల్దియా. జలగండం మానవ మనుగడకు నీరే ఆధారం. నీరుండే ప్రాంతంలోనే నాగరికత పుట్టింది. అంతటి ప్రాముఖ్యం కలిగిన నీటి సంరక్షణను మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ప్రస్తుతం ఉపరితలంలోని నీరే కాదు, భూగర్భంలోని నీటిని కూడా విచ్చలవిడిగా వినియోగించుకుంటూ భవిష్యత్ తరాలకు అన్యాయం చేస్తున్నాం. వాతావరణంలో వస్తున్న మార్పులతో పలు ప్రాంతాల్లో భూగర్భ జల మాటలను ప్రమాద స్థాయికి పడిపోతున్నాయి. దీంతో మార్చి మొదటి వారం నుంచే తాగు సాగునీటికి తన్లాట తప్పడం లేదు. కాంక్రీట్ జంగిల్గా మారుతున్న నగరాలు పరిమితికి మించి బోర్లు తవ్వకంతో భూగర్భ జలాలు అందపాతాళానికి చేరుకుంటున్నాయి. ప్రతి ఏడు మార్చి 22వ తేదీన ప్రపంచ జల దినోత్సవం చేసుకుంటూ ఊకదుంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నాము తప్ప ఒక్కో నీటి బొట్టును ఒడిసి పట్టాలన్న జ్ఞానాన్ని కోల్పోతున్నాం. ఇప్పుడు గుంత ఉంటేనే ఇంటి నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలన్న నిబంధన ఉన్నప్పటికీ దానిని పాటించే వారే కరువయ్యారు. అదేవిధంగా హనుమకొండ, వరంగల్ పరిధిలోని వర్షపు నీరు నిల్వ ఉండే 37 ప్రాంతాల్లో బల్దియా ఆధ్వర్యంలో ఇంకుడు గుంతల నిర్మాణానికి తయారు చేసిన డిపిఆర్లు అటకెక్కాయి. దీంతో నగరంలో రానున్న రోజుల్లో జలగండం పొంచి ఉంది. సో ఖచ్చితంగా మంచి మెసేజ్ ని మనకి ఇక్కడ అందించడం జరిగింది వరంగల్ వాయిస్ ద్వారా. ఎందుకంటే ఈనాడు వాస్తవానికి ఇష్టానుసారంగా బోర్లు వేయడము, అదేది ఇల్లు పర్మిషన్ ఖచ్చితంగా తీసుకుంటే ఇంకుడు గుంత ఏర్పాటు చేయాలన్న నిబంధనను ఎవరు పాటిస్తలేరు. సో ఖచ్చితంగా మనము నీటిని కాపాడుకుంటేనే మనకి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్ తరాల వారికి కూడా మనం వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇష్టానుసారంగా నీటిని వృధా చేయడం కానీ, నీటిని పొదుపు చేసుకోవడం కానీ చేస్తేనే బాగుంటుంది. ఇంకుడు గుంతలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. వర్షపు నీటిని మనం పొదుపు చేసుకోవాలి. భూగర్భంలోకి మనం హోల్స్ ద్వారా పెట్టి ఆ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసినప్పుడే మనకి నీళ్ళని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి నీరు లేకపోతే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంట్లో ఒక్క రోజు నీళ్లు లేకపోతే నీరు లేనటువంటి ఇబ్బందులు ఎట్లా ఉంటాయో మనం ఆలోచించుకోవాలి. రాజస్థాన్లో అటు పోతే నీళ్ళ గురించి ఎంత ఇబ్బంది పడతారో, బిందెలు ఎత్తుకొని పోయి బావిల దగ్గర తవ్వుకొని వచ్చి వాడుకుంటారు. సో ఆ విధమైనటువంటి పరిస్థితులు మనకు రావద్దు. ఈనాడు బెంగళూరులో చూడొచ్చు నీటికి ఎంత ఇబ్బంది పడుతుంటారో. సో ఖచ్చితంగా ఆ విధమైనటువంటి ఇబ్బందులు రావద్దని చెప్పేసి ముందుగానే ఈ విధంగా ప్రజలను చైతన్యపరుస్తూ మోటివేషన్ చేస్తూ మెసేజ్ ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అధికారులు ఆలోచించుకోవాలి. ఈనాడు ఎక్కడ ఇల్లులు నిర్మించినా ఇంకుడు గుంత మాత్రం ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. సో అధికారులు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా సరే కానీ ఈనాడు ఇంకుడు గుంతల ఏర్పాటుపై ఫోకస్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. తల్లితో వివాహేతర సంబంధం, బిడ్డను వదలని దుర్మార్గుడు, గర్భం దాల్చిన బాలిక తొర్రూరులోని ప్రైవేట్ ఆసుపత్రిలో అబార్షన్. ఇంక అసలు ఏమన్నా ఉందా మనిషి? అసలు ఆ తల్లికి ఏమన్నా ఉండాలి పాప, అనవసరంగా వాళ్ళ వల్ల బిడ్డ జీవితం నాశనం అయిపోయింది. ఏప్రిల్ 14 నాటికి జంక్షన్ సుందరీకరణ పూర్తి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సంబంధిత శాఖల అధికారులకు ఆదేశం. నాసిరకం పురుగు మందుల విక్రయ ముఠా అరెస్ట్, పోలీసుల అదుపులో 7గురు, పరారీలో ఒకరు, జైలులో మరొకరు, వివరాలు వెల్లడించిన సిపి సన్ప్రీత్ సింగ్. ఈనాడు నాసిరకం పురుగుల మందు అమ్ముతుంటారు. సో ఖచ్చితంగా మీరు లేబుల్ చూసుకోవాలి, దాన్ని స్కాన్ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయా? ఈనాడు రైతన్నలు చాలా నష్టపోతుంటారు డూప్లికేట్ విత్తనాల వల్ల. ఆ నాటినాక దాన్ని దున్ని నాటినాక అది మొలకెత్తడం రాదు, మొలకెత్తినా కానీ సరైనటువంటి దిగుబడి రాకపోవడంతో రైతన్నలు నష్టపోతారు. కాబట్టి ఖచ్చితంగా వాటిని మనం అవాయిడ్ చేసుకోవాలి. అటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతాం. రైతన్నలను మోసం చేయొద్దని చెప్పేసి కూడా నేను కోరుతాను. డూప్లికేట్ కంపెనీస్ ఏమైనా ఉన్నా కానీ దాన్ని డెమాలిష్ చేసేసి ఖచ్చితంగా రైతన్నలు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, పోలీసుల మీద కూడా ఉందని చెప్పేసి అటువంటి దొంగ వ్యవసాయ ముట్లను కానీ, అదేవిధంగా నాసిరకంగా ఉన్నటువంటి పురుగుల మందు కానీ, డూప్లికేట్ విత్తనాలు ఎవరన్నా చేస్తే మాత్రం కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతాం. సో ఇది ప్రజల మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.